Hi everyone, I'm Curecell Monica from Chennai. నాకు త్రీ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చి స్మెల్ రాలేదు, ఇంకోటి వచ్చి బ్యాక్ పెయిన్, నీ పెయిన్ అంతా ఉండింది. మూడోది వచ్చి కాల్ అలర్జీ. కాల్ అలర్జీ అంటే నాకు నీళ్ళు అంటే పడదనమాట. మళ్ళీ దురద వచ్చి నల్లగా అయిపోయింది. సో ఇలా ఎన్నో మందులు వాడాను, ఏమేమో చేశాను, కానీ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిందే కానీ కాలు మాత్రం సరిగా లేదు. అందువల్ల ఏం చేయాలో అర్థం చేయలేక అర్థం కాకున్నప్పుడే మన శ్రీనివాస్ గారు మా వద్ద చెప్పారన్నమాట. నేను వెంటనే జాయిన్ అయిపోయాను. అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ చెప్పారు, అక్టోబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసేసాను. సో ఈ ముక్కు వచ్చి నాకు ముప్పై ఏడేళ్ళుగా ఉన్న ప్రాబ్లం విత్ ఇన్ అ వీక్. నడుము నొప్పి వచ్చి టెన్ ఇయర్స్గా ఉండిందనమాట. టెన్ ఇయర్స్గా ఉన్నది నాకు విత్ ఇన్ త్రీ వీక్స్లో సరిపోయింది. ఈ వాటర్ అలర్జీ ఎప్పుడు నాకు పెళ్ళయిందో అప్పటి నుంచి ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అవస్థ పడే పడుతున్నాను. క్యూర్ సెల్ వేసిన తర్వాత నైంటీ ఫైవ్ పర్సెంట్ బాగా అయిపోయింది అనమాట. సో నిజంగా ఇది సంజీవిని ప్రోడక్ట్. ఇలాంటి మంచి ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేసిన మన శ్రీనివాస్ గారికి, లయన్ ప్రసాద్ గారికి, పాండు గారికి, జాలిసింగ్ గారికి, మన చ company chairman Nuyoung Singapore Nuyoung గారికి చాలా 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 ధన్యవాదాలు తెలుపు తెలియజేస్తున్నాను. నిజంగా నిజంగా ఇది చాలా మంచి ప్రోడక్ట్ అండి. ఇది చిన్న ప్రాబ్లం అనుకోకూడదు, లేడీస్ తెలుసు ఇది ఎంత పెద్ద ప్రాబ్లం అని. ఎనీవేస్, చాలా చాలా thanks.